హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మన శుక్రవారం తీసిన వీడియో అండి. పెట్టడం కొంచెం లేట్ అయింది. ఇంకా అమ్మాలింటి దగ్గరే కదా ఉంటున్నాను. ఉదయాన్నే లేచి ఇంట్లో పని అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టేసి తమ్ముడికి ఇచ్చి నేను కూడా తాగేసాను. తర్వాత టిఫిన్ కోసం అనేసి అటుకుళ్ళు, బొంబాయి రవ్వ, పెరుగు నానబెట్టి ఉంచానండి. మూడు కలిపి, అంటే సమాన భాగంగా తీసుకోవాలన్నమాట. అంటే మూడు మూడు కప్పులు తీసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు సాల్ట్ వేసి కలిపేసి వదిలేయాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మనకి నచ్చినట్టుగా ఇందులో క్యారెట్, జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవచ్చండి. నేను అవన్నీ వేయట్లేదు. ఇంకా వేసిన తర్వాత కలిపేసి ఇలాగ మరిగే నూనెలో చిన్న చిన్న పునుగుల్లా వేసేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్గా, టేస్టీగా, ఇన్స్టెంట్గా అయిపోయే టిఫిన్ అనమాట ఇది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత వంట సోడా కూడా ఏం అవసరం లేదు. నూనె కూడా పీల్చుకోదండి, చాలా బాగా వస్తాయి. కావాలనుకుంటే వడల్లాగైనా ఒత్తుకొని వేసుకోవచ్చండి. నేనైతే ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసాను. ఇంకా ఉదయం అయితే టిఫిన్ ఇలా అయిపోయిందనమాట. ఇంకా మధ్యాహ్నానికి అయితే రైస్ వండేసి చారు పెట్టాను. పెసరపప్పు చేశాను అనమాట, చప్పడిపప్పు. తర్వాత అమ్మకేమో బీరకాయ కూర, సంక్రాంతి రోజు కాయగూరలు పెట్టాం కదా, అవన్నీ కూడా కలకూర చేశాను అనమాట. ఇంకా తర్వాత అయితే అరిసెలు వండుదామని సాయంత్రం చేసి స్టార్ట్ చేసామండి. ఈ సంవత్సరం పిండి వంటలు అంటే ఏం చేయలేదండి సంక్రాంతికి, ఇంక అందుకనేసి అరిసెలు చేస్తున్నాం అనమాట ఇక్కడ.
ఇందులోని ఇంకో దాంట్లో మరబెట్టి ఇందులో వేద్దాం. ఇంకోటి ఉంది ఇలాంటిదే
సరిపోదు కదా,
మరబెట్టాను కదా, సరిపోతుంది. మామూలు వేడి వేడికి అంతే
ఏ ఇసుకుందా?
చిన్న ఇసుకలా ఉంటుంది.
అంతే చాలా.
అంతేమో చూపించు.
బెల్లం ఎవరైనా ఇదే బాగుంది అంటారు.
అరిసెలు వేసుకోవడానికి
ఉన్నాయి కదా మన దగ్గర, పెద్దమ్మ ఉంది. కలరా కలర్ కూడా మనది బాగుంటుంది. అదేమో 5 కేజీలు.
పెద్దదే.
ఇంక ఇక్కడైతే తోటికోడలు బెల్లం కోరుతుందండి పాకం కోసం అనేసి. ఇంక నేనైతే ఇక్కడ బియ్యం మిక్సీ పడుతున్నాను. తక్కువే కదా అనేసి మిక్సీ పట్టేస్తామండి. అవి ఎప్పుడు అంత ఎక్కువగా చేసుకోము, అంటే ఎక్కువ రోజులు నిలవ ఉన్నా సరే అరిసెలు తినరనమాట. అప్పటికప్పుడు అలా చేసుకుంటాం. ఒక కేజీన్నర బియ్యం వేసుకుంటే ఒక వారం 10 రోజుల దాకా అరిసెలు అనేవి ఉంటాయి. ఇంక అందుకనేసి ఎప్పుడు కావాలనుకుంటప్పుడు తక్కువ తక్కువగానే చేస్తాను అరిసెలు అయితేనే. ఇంక ఇక్కడ అమ్మాళ్ళ ఇంట్లోనే వంటగది చిన్నది కదండి, అందుకనేసి స్టవ్ అయితే బయట పెట్టేసాము. పాకం కోసం అనేసి ఒక గిన్నెలోకి బెల్లం వేసి కొద్ది నీళ్లు పోసి స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టేసాను అనమాట. ఇంక ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకోవాలి.
సంక్రాంతి రోజు ఏ పిండి వంటలు వండుకోలేదు. ఫస్ట్ టైం పిండి వంటలు వండుకుంటున్నాం అరిసెలు. అందరూ వండేసుకుంటున్నారు, మనం వండుకోలేదన్న బాధ నాకు.
ఏదో అలా వండేసుకోవాలి, ఏదో ఒక వంట అయినా వండుకోవాలి. చేసిన చెయ్యి ఊరుకోదు కదా.
మొన్న అరిసెలకి నానబెట్టి 3 రోజులు నానబెట్టి 4వ రోజు అట్లే ఇస్తాం.
ఏదన్నా టైం రావాలక్క.
అరిసెలకి కూడా టైం రావాలన్నమాట.
అరిసెలకే కాదు దేనికి.
ఇంక ఇక్కడైతే బెల్లం కరిగిస్తుంది అనమాట తోటికోడలు. ఇంకా అరిసెల వంట నేర్చుకున్నప్పటి నుంచి కూడా చాలా సింపుల్గా వండేసుకుంటున్నామండి. అరిసెలు అయితేనే చాలా బాగా వస్తాయి. ఎప్పుడు వండినా సరే అస్సలు పాడవడం అది ఉండదు. ఎప్పుడు వండినా సరే అరిసెలు అనేవి చాలా కరెక్ట్గా వస్తాయి అన్నమాట. అయితే అరిసెలకి ఎప్పుడైనా సరే పాకం మనం కరెక్ట్గా తీసుకోవడంలో ఉంటుందండి. ఎప్పుడైనా సరే పాకం అటు ఇటుగా ఉంటే మాత్రం అరిసెలు పాడైపోతాయి. జాగ్రత్తగా మనం పాకం చూసుకుని తీసుకుంటే అరిసెలు అనేవి చాలా బాగా వస్తాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే మేము గట్టి పాకం తీస్తాం. చూస్తున్నారు కదా, ఫస్ట్ తీసింది ఉండపాకం, తర్వాత మళ్ళీ ఒకసారి తీసింది అనమాట. ఇది గట్టి పాకం అనమాట. ఇలా ప్లేటుకు కొడితే సౌండ్ రావాలి, ఆ పాకం తీస్తాం ఎప్పుడు కూడా. ఆ పాకం తీసినప్పుడు చక్కగా ఎప్పుడు కూడా అరిసెలు అనేవి చాలా బాగా వస్తాయండి. అయితే మన ఛానల్లోనే అరిసెలు, తర్వాత సున్నిపాకుండలు, పొంగడాలకి ఇలా ఎలాంటి పాకం తీయాలి అనేది నేను ప్రతి వీడియో చేసి పెట్టానండి. అరిసెల పాకం, సున్నిపాకుండల పాకం, పొంగడాల పాకం ఇవన్నీ కూడా ఏ వీడియోకి ఆ వీడియో చేసి పెట్టాను. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది అనమాట. పాతకాలపు వంటలు కదండి ఇవన్నీ, మీకు కూడా తెలుస్తుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇంకా అయితే అరిసెలకైతే మాత్రం ఎప్పుడైనా సరే ఇద్దరు మనుషులు ఉండాలండి. అది తక్కువ అవని ఎక్కువ అవని ఇద్దరు ఉంటేనే చాలా సింపుల్గా తయారు చేసుకోగలుగుతాం. ఒక్కళ్ళమైతే మాత్రం అస్సలు చేయలేమండి. ఎప్పుడైనా సరే తోటికోడలు పక్కన ఉన్నప్పుడు అరిసెల వంట అయితే పెట్టుకుంటాను, అది తక్కువగా అనమాట. ఇంక ఇక్కడైతే ముందు నువ్వుపప్పు వేయకుండానే అరిసెలు వేస్తున్నాం అనమాట. అయితే నాకు నువ్వుపప్పు వేసినవి నచ్చవండి, ఎక్కువగా తినడానికి ఇష్టపడను. ఇంకా అందుకనేసి నా కోసం అనేసి ఒక 10 అరిసెల వరకు ఇలా ప్లెయిన్ వేసింది. ఇంకా తను వేస్తూ ఉంటే నేను తీసేసి ఇంకా ఒత్తేస్తాను అనమాట. మీకు ఒత్తిడి చూపించాను కదండి, అదైతే నర్సీపట్నం పని మీద వెళ్ళామండి. వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను అనమాట. ఒక షాప్లోకి వెళ్ళి తీసుకున్నాను. 50 రూపాయలు అనమాట ఒత్తుకునేది. చాలా బాగా పనిచేస్తుందండి. ఆయిల్ అస్సలు ఉండదు, కంచంలోకి వచ్చేస్తుంది ఆయిల్ అంతా కూడా. ఇంకా తీసినట్టు ఇలా ఒత్తేసి వేరే పళ్ళులో వేసేసుకోవడమే. ఆ తర్వాత నువ్వు పరుసులు వేసారనమాట. పిల్లలకి ఇంట్లో అందరికీ కూడా నువ్వు పరుసులు అంటే ఇష్టం అండి. నాకు మాత్రం నచ్చదు మరి అదేటో కానీ. ఇంకా ఎంత నువ్వుపప్పు ఎక్కువ వేస్తే అంత ఇష్టంగా తింటారు. ఇంకా అందుకనేసి నువ్వుపప్పు కొంచెం ఎక్కువగానే వేసి అరిసెలు అయితే ఒత్తేసి వేసిందనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి ఈ ఒత్తుకునే చెక్క అయితే మాత్రం భలే ఉంది. 50 రూపాయలు తీసుకున్నాం అనమాట ఇది. ఇన్నాళ్ళైతే ఇలా సట్రాలతో ఒత్తేదాన్ని, ఇప్పుడు అంత శ్రమ లేకుండా చక్కగా ఇలా చెక్క మీద వేసి ఒత్తేసుకోవడమే. చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా చాలా బాగా వచ్చే అరిసెలు అయితేనే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఎప్పుడైనా సరే పాకం అనేది గట్టి పాకమే తీసుకోవాలండి అరిసెలకి. తర్వాత లాస్ట్లోని కొంచెం ముద్ద వదిలేసి దానిలో కొద్ది నీళ్లు పోసి అది నూనె అంతా వంపేసి ఆ కళాయిలోనే మళ్ళీ ఉక్కురులాగా వేస్తాం అనమాట. మాకు ఇది అలవాటు అండి, ఎప్పుడు పిండి వంట చేసినా సరే ఇలా కొద్దిగా పిండి తీసి పిండి వదిలేసి నీళ్లు కలిపి ఉక్కురులాగా వేయడం మాకు అలవాటు అనమాట. ఇప్పుడే కదండి, ఫస్ట్ నుంచి అమ్మాలు కూడా వంటలు చేసేవాళ్ళు కదా, అప్పటి నుంచి కూడా మాకు అలా అలవాటు అనమాట. ఎంత పిండి వంట చేసినా సరే లాస్ట్లో మాత్రం ఈ పని ఇలా చేయడం మాకు బాగా అలవాటు అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇదిలో దగ్గర పడ్డ తర్వాత వేరే ప్లేట్లో తీసి కాసేపు చల్లారి పెడితే గట్టి పడిపోద్ది. దాన్ని ఉక్కురు అంటారండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మాకు ఇంక ఇలా అలవాటు అనమాట, ఇప్పుడు ఇలా చేసుకోవడం మొదటి నుంచి వచ్చే పద్ధతి అనమాట మాకు అది. చూస్తున్నారు కదా, నువ్వు పరుసులు చాలా టేస్టీగా ఉంటాయండి. అయితే ఈ సంక్రాంతి రోజు అసలు పిండి వంటలు అంటే ఏం చేయలేదండి. ఇంక ఈసారైనా అరిసెలు చేద్దాం కదా అనేసి ఇంకా అరిసెలు అయితే ఇలా తయారు చేశాను. ఇంకా అరిసెలు ఒకటే చేశానండి, ఇంకేం చేయలేదన్నమాట. పిల్లలు ఎక్కువగా ఇవే ఇష్టపడతారు. ఖచ్చితంగా నాకు ఒక అలవాటు అయితే ఉందండి, అరిసెలు వండినప్పుడు నాకైతే మాత్రం పెసరపప్పు వండుకొని ఆ పప్పు వేసుకొని తినడం అలవాటు అనమాట. ఎలాగ మధ్యాహ్నం చేసిన పప్పు ఉంది కదా, ఆ పప్పు వేసుకొని తిన్నాను అనమాట. చాలా ఇష్టం అండి నాకు, మా అమ్మకి, మా తోటికోడలికి, మా ముగ్గురికి ఇలా ఇష్టం అనమాట. నాన్న కూడా చాలా ఇష్టంగా తినేవాడు, కాకపోతే నాన్న లేడు ఇప్పుడు. మాకైతే ఇలా తినడం అలవాటు అనమాట. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా కామెంట్ చేయండి, నాకైతే చాలా ఇష్టం. ఇదటి ఈరోజు వీడియో చూసారు కదా, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చిందా లేదో కూడా కింద కామెంట్లో తెలియచేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.